Preview, preview.
Ramagundam పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్య అంశాలు: ఖ్యాతిని చాటుతున్న సింగరేణి ముద్దుబిడ్డ విహారీ, శాంతి భద్రతల పరిరక్షణకు మూడో కన్ను కవచం, వివేకానంద స్వామి స్ఫూర్తి ప్రదాత, కొసమెరుపులో నీరుగారుతున్న సింగరేణి స్వంతింటి కల. వివరాలు. ఆస్ట్రేలియా సిడ్నీలో జరుగుతున్న క్రికెట్ టెస్ట్ మ్యాచ్లో తన ఆటతో నాటౌట్గా నిలిచిన టీమిండియా క్రికెటర్ హనుమా విహారీ ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా క్రీడాభిమానులను ఆకర్షించి అభిమానాన్ని పొందుతూ ఉన్నాడు. సీనియర్ క్రికెటర్ల కితాబును పొందాడు. ఈ హనుమా విహారీ ఎవరో కాదు, చెమటను రక్తంలా దారపోసే కార్మిక వర్గ క్షేత్రంలో సింగరేణి ముద్దుబిడ్డ ఆనిముత్యం. పారిశ్రామిక ప్రాంతంలో పుట్టిన, పెరిగిన, చదివిన హనుమా విహారీ నుంచి క్రికెట్ క్రీడాకారునిగా ఎదిగాడు. ప్రపంచ ప్రాముఖ్యతను కలిగిన క్రికెట్ టెస్ట్ ఆటలో తన ప్రతిభను సత్తాను చాటుతున్న విహారీ రామగుండం పారిశ్రామిక ప్రాంతంతో చిన్ననాటి అనుబంధం ఉంది. గోదావరిఖని ఎయిటింగ్టన్ కాలనీ సింగరేణి స్టేడియంలే అతని క్రికెట్ ఆటకు పదును పెట్టింది. సింగరేణి ఆర్జీ త్రీ పరిధిలోని ఓసీపీ వన్ సిహెచ్పిలో అధికారిగా పనిచేసిన సత్యనారాయణ కొడుకే ఈ విహారీ. అయితే డీజీఎం పదోన్నతితో సత్యనారాయణ గోలేటికి బదిలీ కావడం, మంచిర్యాల రైల్వే స్టేషన్లోనే గుండెపోటుకు గురైన సత్యనారాయణ కన్ను మూశాడు. అనంతరం హైదరాబాదుకు వెళ్ళిపోయిన విహారీ కుటుంబం ఈరోజు సింగరేణి ముద్దుబిడ్డ హనుమా విహారీ ప్రపంచ క్రీడా రంగంలో ఆనిముత్యంలా నిలిచాడు. విహారీ సింగరేణి బిడ్డ అని విషయం తెలుసుకున్న ఈ ప్రాంత కార్మిక అధికార వర్గాలు హనుమా విహారికి జేజేలు పలుకుతూ ఉన్నారు. ఈ సందర్భంగా ఇక్కడి కార్మిక క్షేత్ర క్రికెట్ క్రీడా రంగానికి పెద్ద బాలశిక్ష వాఖ్యాత N I S cricket coach Sudesh Kumar మాటలను విందాం.
Sudesh Kumar, N S cricket coach. ఈ దాదాపు ఒక థర్టీ ఇయర్స్ నుండి కోల్డ్ బెల్ట్ ప్రాంతంలో క్రికెట్ కోచింగ్ ఇవ్వడం జరుగుతుంది. మన గోదావరి బ్లూస్ ఆధ్వర్యంలో కూడా కోచింగ్ ఇవ్వడం జరుగుతుంది. అయితే రీసెంట్ గా మన భారత జట్టు తరఫున ఆడుతున్నటువంటి హనుమా విహారీ అనేటువంటి గొప్ప క్రీడాకారుడు మన కోల్డ్ బెల్ట్ ప్రాంతం నుండి ఒక సింగరేణి బిడ్డగా ఆ రాణించడం చాలా సంతోషకరమైన విషయము. అతనికి ఉన్నటువంటి దీక్ష, పట్టుదల, సహనము ఇవన్నీ ఒక పాత క్రీడాకారులైనటువంటి మన వివిఎస్ లక్ష్మణ్ కానివ్వండి, రాహుల్ ద్రావిడ్ కానివ్వండి, వీళ్ళతో పోల్చదగ్గ టెక్నిక్స్, టాలెంట్ అతని దగ్గర ఉన్నాయి. ఎందుకంటే అతనికి ఉన్న ఓర్పు, సహనం అతని ఆయుధాలుగా చెప్పుకోవచ్చు. ఇతడు నిన్నటి ఆస్ట్రేలియా జట్టుతో ఆడినటువంటి మూడో టెస్ట్ లో దాదాపు మన జట్టును గెలిపించినంత పనిచేశారు వీళ్ళు. ఎందుకంటే ఆ టెస్ట్ మ్యాచ్ అంటేనే సహనం ఉండాలి, ఆ గేమ్ తగ్గట్టు ఆట కూడా రాణించడం జరిగింది. మామూలుగా ఎక్స్పర్ట్స్ ఏం చెప్తారంటే form is temporary, technique is permanent అంటారు. కాబట్టి టెక్నిక్ ని, బేసిక్స్ ని నమ్ముకున్న క్రీడాకారులు ఎప్పుడు లైఫ్ లో ముందు పర్ఫెక్ట్ అవుతారు. తర్వాత ఎటువంటి ఇంజురీస్ కి తావు లేకుండా ముందుకు దూసుకుపోవడం వల్ల వాళ్ళు మన కోల్డ్ ప్రాంతానికి కూడా వన్నె తెచ్చిన వాళ్ళు కూడా అవుతారు. ఇట్లాంటి ఆ కష్టపడి పైకి వచ్చిన వాళ్ళని చూసి మిగతా యంగ్స్టర్స్ కి రోల్ మోడల్ గా అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు హనుమా విహారీ అనే అతను ఒక సంచలనం ఇప్పుడు మన తెలంగాణ ఏరియాకు. ఎందుకంటే అతను చక్కటి ప్రతిభ పాటవాన్ని కనపరిచి ఎంతో మందికి ఆదర్శంగా నిలిచి ఆస్ట్రేలియా అంటే అంతర్జాతీయ స్థాయిలోనే అంత గుర్తింపు తెచ్చుకొని ఇప్పుడు నిన్నటి టెస్ట్ కి అయితే చాలా
నూతన సాంకేతిక పరిజ్ఞానంతో కంటి పాపలా మీ ముందుకొచ్చిన గోదావరిఖని లక్ష్మీనగర్లోని డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో శ్రీకాంత్ కంటి దవాఖానా అందరికీ అందిస్తోంది నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు.
ప్రపంచ దేశాల్లో మహానేతగా విరాజిల్లిన స్వామి వివేకానంద జీవిత గమనాన్ని యువత ఆదర్శంగా తీసుకోవాలని బీజేపీ రాష్ట్ర నేత ఎస్ కుమార్ అన్నారు. ఈరోజు స్థానిక శివాజీనగర్లోని బీజేపీ కార్యాలయంలో బీజేపీ కార్పొరేషన్ అధ్యక్షుడు గుండబోయిన లక్ష్మణ్ ఆధ్వర్యంలో స్వామి వివేకానంద జన్మదిన వేడుక జరిగింది. స్వామి వివేకానంద చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో నాయకులు బల్మూరి అమరేందర్రావు, గాండ్ల ధర్మపురి, కోదాటి ప్రవీణ్, తడబోయిన సత్యం, మంచికట్ల భిక్షపతి, జూపూడి అమరేశ్వరరావు, ఆర్ఏ దేవకర్ణ, డేవిడ్ రాజు, శ్రీధర్రావు తదితరులు ఉన్నారు. స్వామి వివేకానంద స్వామిని స్ఫూర్తిగా తీసుకోవాలని, యువత ముందుకు సాగాలని గోదావరిఖని శాఖా గ్రంథాలయ పాలకురాలు ఎం భారతి అన్నారు. ఈరోజు స్థానిక శాఖా గ్రంథాలయంలో స్వామి వివేకానంద నూట యాభై ఎనిమిదవ జయంతి ఉత్సవాన్ని పాఠకుల సమక్షంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాఠకులు వెంకటేష్, మారుతి, శంకర్, రామ్మూర్తి, అనిల్, మౌనిక, అమూల్య తదితరులు ఉన్నారు.
స్వామి వివేకానంద జయంతిని పురస్కరించుకొని ఈరోజు రామగుండంలోని తబితా ఆశ్రమంలో పిల్లలకు అక్షరాస్ఫూర్తి ఫౌండేషన్ ఆధ్వర్యంలో అల్పాహార విందును అందించారు. ఇందులో ఫౌండేషన్ బాధ్యులు నాగరాజు, రామయ్య, రామిరెడ్డి తదితరులు ఉన్నారు. ఈరోజు ఉదయం ఎన్టీపీసీ రోడ్లో రాజీవ్ రహదారిపై డివైడర్ల పక్కన పేరుకొని పోయిన మట్టి కుప్పలను దగ్గరుండి మున్సిపల్ పారిశుద్ధ్య సిబ్బందితో శుభ్రం చేయించారు రామగుండం మేయర్ బంగి అనిల్ కుమార్. శాంతి భద్రతల పరిరక్షణకు, సంఘ విద్రోహుల కుతంత్రాలకు మూడో కన్నుగా ఉండే సీసీ కెమెరాలు ఎంతగానో ఉపకరిస్తాయని రామగుండం సీఐ కరుణాకర్ రావు అన్నారు. ఈరోజు ఎన్టీపీసీ మేడిపల్లి సెంటర్లోని సాయి సేవా సమితి ఆడిటోరియంలో వ్యాపారులకు సీసీ కెమెరా ఏర్పాటు పట్ల జరిగిన అవగాహన కార్యక్రమంలో సీఐ కరుణాకర్ రావు మాట్లాడారు. అందుకే ప్రతి వ్యాపారి తమ దుకాణాల ముందు లోపల సీసీ కెమెరాలు అమర్చుకోవాలని సూచించారు. ఇందులో ఎన్టీపీసీ ఎస్ఐ స్వరూప్రాజ్ తదితరులు ఉన్నారు. రేపు రామగుండం కార్పొరేషన్ స్వర్ణకారులకు శ్రీ రామోజీ తిరుపతయ్య స్మారక క్రికెట్ పోటీలు నిర్వహిస్తున్నారు. గోదావరిఖని ప్రభుత్వ డిగ్రీ పీజీ కళాశాల మైదానంలో జరుగు ఈ టోర్నీ విజేతలకు తిరుపతయ్య కుమారులు శ్రీ రామోజు రమేష్ బాబు, గగన్ కుమారులు ట్రోఫీలను ఈ పోటీల నిర్వహణకు సౌజన్యాన్ని వహిస్తున్నారని స్వర్ణకారుల సంఘం అధ్యక్ష కార్యదర్శులు రంగు శ్రీనివాస్, కొండపర్తి నరహరి తెలిపారు. ఈరోజు జాతీయ యువజన దినోత్సవాన్ని పురస్కరించుకొని స్వామి వివేకానంద జయంతి సందర్భంగా నలభై ఎనిమిదవ డివిజన్ కార్పొరేటర్ పొన్నం విద్యా లక్ష్మణ్ గౌడ్ ఆధ్వర్యంలో వివేకానంద జయంతి కార్యక్రమాన్ని నిర్వహించారు. వివేకానంద చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. స్వీట్లను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో నలభై రెండవ డివిజన్ కార్పొరేటర్ బాలరాజ్ కుమార్, ఆరో డివిజన్ కార్పొరేటర్ కాల్వ స్వరూప శ్రీనివాస్, యాభైవ డివిజన్ కార్పొరేటర్ గనుముక్కుల మహాలక్ష్మి తిరుపతి, యువత సభ్యులు నాగభూషణ్ గౌడ్, కందుకూరి రాజు, నాగుల సంపత్, రామచంద్ర, కందుకూరి సాయి, నాని తదితరులు ఉన్నారు. గోదావరిఖని ప్రభుత్వ ఆసుపత్రిలో నిర్వహించ తలపెట్టిన కరోనా వ్యాక్సిన్ నిర్వహణ ఏర్పాట్లను ఈరోజు పెద్దపల్లి ఆర్డీఓ శంకర్ కుమార్ పరిశీలించారు. నిర్వహణ తీరును గురించి ఆసుపత్రి అధికారులను అడిగి తెలుసుకున్నారు. పలు సూచనలు చేశారు. ఇందులో ఆర్ఎంఓ భీష్మాచారి తదితరులు ఉన్నారు.
కొసమెరుపు మీకోసం. సింగరేణి కార్మికుల సొంతింటి కల నెరవేరేనా? పాలకులు ఇచ్చిన ఈ హామీ అటకెక్కిందా? ఈ భరోసా ఎన్నికల్లో లబ్ధి కోసమేనా? అధికార పీఠంలోకి చేరిన ప్రభుత్వానికి సింగరేణి బొగ్గుగని కార్మికులు ఇచ్చిన వాగ్దానాన్ని ఉద్యమ పార్టీ మరిచిందా? ఈ ప్రశ్నలన్నీ చీకటి సూర్యుల్లో బలంగా ఉన్నాయి, ఆవేదనను తెచ్చి పెడుతున్నాయి. శాంతియుత మార్గంలో ఉద్యమాలకు, పోరాటాలకు, తిరుగుబాటుకు ఊపిరినిచ్చే చెమటను రక్తంలా దారపోసి భూమి అడుగు పొరల్లో విధులను నిర్వహించే కార్మిక వర్గం ఉద్యమించక ముందే పాలకులు మేల్కొంటారని ఆశిద్దాం. ఈ నేపథ్యంలో ఓ సింగరేణి కార్మికుని వేదనను, ఆ వేదనను విందాం.
సింగరేణి కార్మికులు బార్డర్లో సైనికులతో పోల్చిన మన ముఖ్యమంత్రి గారి పిలుపును అందుకొని సకల జనుల సమ్మె మరియు ఇంకా ఎన్నో తెలంగాణ కొరకు పోరాటాలు చేసి కేసీఆర్ గారికి సహకరించిన సింగరేణి కార్మిక వర్గం తెలంగాణ వచ్చాక కేసీఆర్ గారు సొంతింటి కల నెరవేరుస్తారని కార్మికులము ఆశించాము. కరోనా మహమ్మారి ప్రపంచమంతా విలయతాండవం చేస్తున్న సమయంలో బొగ్గు లేకపోతే అటు దేశం ఇటు రాష్ట్రం అంధకారం అయిపోతుందని సింగరేణి యాజమాన్యం యథావిధిగా బొగ్గు ఉత్పత్తి చేసింది. ప్రపంచమంతా లాక్డౌన్లో ఉంటే సింగరేణి కార్మికులము యథావిధిగా ప్రాణాలను సైతం లెక్క చేయకుండా విధులు నిర్వహించి బొగ్గు ఉత్పత్తిని సాధించడంలో భాగస్వామ్యమయ్యాం. వంద సంవత్సరముల చరిత్ర కలిగిన సింగరేణి కార్మికుని యొక్క చిరకాల వాంఛ సొంతింటి పథకం తెలంగాణ సాధించిన తర్వాత ముఖ్యమంత్రి గారు ప్రకటించినారు. కానీ అది అందరికీ వర్తించడం లేదు. మేము ముప్పై నలభై సంవత్సరములు కంపెనీలో పనిచేసి దిగిపోయిన తర్వాత ముసలితనములో నివసించుటకు గూడు లేకపోవడం చాలా బాధ అనిపిస్తుంది. సింగరేణి కార్మికుల కొరకు కట్టించిన క్వార్టర్ల కంటే కార్మికుల సంఖ్య తక్కువగా ఉన్నది. ఎన్నో సంవత్సరాల నుండి ఎన్నో క్వార్టర్లలో ఎంతోమంది ప్రభుత్వ శాఖల వారు నివసిస్తున్నారు. కార్మికులు దిగిపోయిన వెంటనే క్వార్టర్ ఖాళీ చేయిస్తుంది యాజమాన్యం. సర్వీసు పూర్తి చేసి తట్టాబుట్టా సర్దుకొని కార్మికుడు రోదిస్తూ క్వార్టర్లో నుండి బయటికి వెళ్తున్నాడు. మాకు డబుల్ బెడ్రూమ్ ఇవ్వకపోయినా పర్వాలేదు, కనీసం మేము నివసిస్తున్న క్వార్టర్లో అయినా ఎవరి వారికి ఇచ్చి సింగరేణి కార్మికులను ఆదుకోవాలని మేము విజ్ఞాపన చేస్తుంటున్నాం. సింగరేణి యాజమాన్యమును, రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని, యూనియన్ నాయకులను మానవతా దృక్పథంతో మాకు సహాయం చేసి సమస్యను పరిష్కరించాలని విజ్ఞప్తి చేస్తుంటున్నాం. జై సింగరేణి, జై తెలంగాణ.
ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.